శాంతి. మా అమ్మ. చిన్న ఊళ్ళో ఉండేది కదా, ఏ ఆశలు ఉండేవి కావు. కానీ పోయేటప్పుడు నా దగ్గర ఓ మాట తీసుకొని పోయింది. ఇచ్చిన మాటకి నేను స్వార్థపరుణ్ణవుతా, పిరికోణ్ణవుతా, హంతకుణ్ణవుతా, క్రిమినల్నవుతా, విల్లన్ని అవుతా. తనకిచ్చిన మాటకి ఇది సరిపోద్దో లేదో నాకు తెలీదు. తన ఆసే నా హఠం.
నువ్వు ఇదే సమాధిని చూసుకోవాల్సింది.
పని ఆకూడదు.
వాడే కావాలని పిలిపించుకున్నావు కదా, ఎవరాడు?